భావ తరంగాలు ఆడియో స్టోరీస్కి స్వాగతం పలుకుతూ ప్రియమైన స్నేహితులతో మీ పద్మావతి. స్నేహితులు, ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ డాక్టర్ మందా భానుమతి గారు రచించిన కర్మ యోగి. ఇక కథలోకి వెళదాం. కర్మ యోగి కథ రచన డాక్టర్ మందా భానుమతి. కళ్ళు నులుముకుంటూ లేచింది పార్వతి. పూర్తిగా తెరవకుండా దేవుడి గది దగ్గరికి వెళ్ళి కొలువు తీరి ఉన్న దేవుళ్ళకి నమస్కారం పెడుతూ కళ్ళు తెరిచింది. పెరట్లోకి వెళ్ళి కాలకృత్యాలు తీర్చుకుని వాకిలి తలుపు తీసింది. చలిగాలి రివ్వున వీచి ఎముకల్లోంచి చలి పుట్టించింది. అలాగే మెట్లు దిగి వాకిలి పక్కనే ఉన్న కుళాయిలోంచి బాల్చీడు నీళ్లు పట్టి మెట్లు కడిగి కళ్ళాపు జల్లి ముగ్గు గొట్టంతో 4 నిమిషాల్లో మెట్ల మీద వాకిట్లోనూ ముగ్గు గీసి లోపలికి వస్తుండగా అత్తగారు గట్టిగా అరవడం వినిపించింది. వీధి గడప తట్టుకుని పడబోయి తమాయించుకుని ఒక్క ఉదుటున అత్తగారి గదిలో పడింది పార్వతి. క్షణం ఆలస్యమైనా కూడా వీధి వీధంతా లేచిపోతుంది ఆవిడ కంచుకంఠానికి. అత్తగారిని పక్కకి వత్తిగిలించి ఆవిడ పక్కంతా శుభ్రం చేసి స్నానం వగైరాలన్నీ చేయించి వంటింట్లోకి నడుస్తుంటే గడియారం 5 గంటలు కొట్టడం వినిపించింది. అమ్మాయి, ఈవేళ శనివారం, దేవుళ్ళందరినీ తోమి పూజగది కడిగి శుభ్రం చెయ్యి. మహానైవేద్యం ఎలాగా లేదు, కాసింత పెసరపప్పు నానేసి పానకమైనా నైవేద్యం పెట్టు. బొత్తిగా భక్తి భయం లేకుండా పోయాయి. అత్తగారి సణుగుడు ఎంఎస్ సుబ్బలక్ష్మి సుప్రభాతంలా వింటూ గబగబా పనిలో పడిపోయింది పార్వతి. పని మనిషి సుబ్బులు వచ్చి చేస్తుందిగా, నీకెందుకు మా అమ్మ పనులన్నీ? సూర్యం లేచి కాఫీ వాసన పీలుస్తూ పెరట్లోకి వెళుతూ అన్నాడు. అది వచ్చే వరకు ఆగితే ఇంకేమైనా ఉందా? వంటకి అన్నీ సిద్ధం చేస్తూ కాఫీకి పాలు కాస్తూ దేవుడి సామాన్లు నానబెడుతూ చంటాడికి డబ్బా పాలు కలుపుతూ అష్టావధానం చేస్తున్న భార్యకేసి ఆరాధనగా చూస్తూ పెరటి గుమ్మం దగ్గర ఆగి గూట్లో ఉన్న బ్రష్ తీసుకుని దాని మీద టూత్పేస్ట్ వేశాడు. పళ్ళు తోముకుంటూనే పెరట్లో మొక్కలన్నీ పరీక్షించి కాఫీ తాగాక ఏ మొక్కకి ఏం చేయాలో గుర్తు పెట్టుకున్నాడు. సూర్యం మొహం కడుక్కోగానే కాఫీ గ్లాసుతో ఎదురొచ్చింది పార్వతి. సూర్యం గ్లాస్ తీసుకోగానే తను కూడా కాఫీ గ్లాస్ తెచ్చుకుంది. ఇద్దరూ పెరట్లో అరుగు మీద కూర్చుని కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకున్నారు. ఆ పావుగంటే రోజు మొత్తంలో వాళ్ళు మాట్లాడుకునేది. నర్సమ్మ కనకయ్యల ఏకైక సంతానం సూర్యం. అది నర్సమ్మ 40వ ఏట ఇంక పిల్లలు పుట్టరని ఆశ వదిలేసుకున్నాక కలిగాడు. కనకయ్య పెద్దలిచ్చిన ఆస్తి మీద వచ్చే ఐవేజు కాలు మీద కాలేసి కూర్చుని అనుభవించడం తప్ప ఏ పని చెయ్యలేదు. పొలం కౌలు దగ్గర నుంచి పాడి వరకు అంతా నరసమ్మే చూసుకునేది. రోజూ 2 గంటలు పూజలో గడపాల్సిందే. ఆ పూజా ఫలితమే సూర్యం అని నమ్మకంతో ఇంకా ఎక్కువ సమయం పూజలో వెచ్చించేది. తన తోటి పిల్లల తాత అమ్మమ్మల వయస్సు తల్లిదండ్రులతో అస్సలు చనువు ఏర్పడలేదు సూర్యానికి. కచేరీ సావిట్లో కొలువు తీరిన కనకయ్య ఏరా బాగా చదువుకుంటున్నావా అనడం తప్ప దగ్గరికి తీసింది లేదు. ఇంక నరసమ్మ పిల్లలు పుట్టడం కోసం చేసే పూజలు అలవాటైపోయి పూజలు, వ్రతాలు, నోములు పుట్టిన సూర్యాన్ని పట్టించుకునే తీరిక లేకుండా గడిపేసింది. సూర్యం రోజులో ఎక్కువ సమయం స్నేహితులతో గడిపేవాడు. ఉన్న ఊళ్ళోనే ఉండాలని అతన్ని లా చదవమన్నాడు కనకయ్య. అలాగే అంటూ తల ఉంచుకుని వెళ్ళిపోయాడు సూర్యం. లెక్కలు, ఫిజిక్స్ మీద ఉన్న అభిరుచిని పక్కకి నెట్టేసి బిఏలో చేరిపోయాడు. బిఎల్ పరీక్షలు అవగానే మేనకోడలు పార్వతినిచ్చి పెళ్లి చేయించి వంటింట్లోంచి తప్పుకుంది నరసమ్మ. తాలూకా కోర్టులో ప్లేడర్గా నమోదు చేయించుకుని ఇంటి పెద్దగా బాధ్యతలు స్వీకరించాడు సూర్యం. ఇదిగో పార్వతి, అందరిలా ఇద్దరు ముగ్గురు పిల్లలనేవు. ఈ ఇంట్లో గట్టిగా పిల్ల ఏడుపు వినిపించింది లేదు. కనీసం అరడజను మందైనా ఉండాల్సిందే నరసమ్మ ముందరే హెచ్చరించింది. అసలేమీ తెలియని అమాయకత్వంతో పార్వతి నలుగురు పిల్లల తల్లి అయింది. గర్భసంచి బలహీనంగా ఉందని డాక్టర్లే నాలుగో కానుపులో పిల్లలు పుట్టకుండా చేశారు. ఇంటెడు పని చులాగ్గా చేసుకుపోయే పార్వతికి పూజ చేయడం మటుకు రాదు. నరసమ్మ గారు తాను స్వయంగా చేసుకుపోవడంతో అదొక్కటి నేరవలేదు. అమ్మాయి, దేవుడి సామాన్లు తోమావా? తళతళలాడుతున్నాయా? ఏది చూపించు. మంచం మించి గొంతు పోయేలా అరిచే నరసమ్మకి పరిగెత్తుకొచ్చి చూపించింది. ఇంకోసారి తోమవే, ఆ వినాయకుణ్ణి చూడు, తొండం వెనకాల ఎంత నల్లగా ఉందో. తొండం కిందికి పీచుని తాడులా చేసి పంపి తోమి అత్తగారికి చూపించి వినాయకుణ్ణి ఆయన స్థానంలో పెట్టేసింది పార్వతి. గబగబా దీపం పెట్టేసి అగరొత్తులు వెలిగించి ఇంత పంచదార చెయ్యి తిప్పేసింది. వంటింట్లోకి పరిగెడుతూ అయ్యో దండం పెట్టడం మర్చిపోయానే, గుమ్మం అవతల నుంచే చేతులు కలిపేసి ఒక్కంగలో వంటింట్లో పడింది. ఇంకా అరగంటలో సూర్యానికి వడ్డించేయాలి. హారతిచ్చావా? గంట వినిపించలేదే. అంతా రెట్టమతం. పూజా పునస్కారం లేకపోతే సుఖం ఉండదే. మంచం మీద నుంచి అలా కోడల్ని సాధిస్తూనే 3 ఏళ్ళు పక్షవాతంతో తీసుకుని ఓ రోజు కన్ను మూసింది నరసమ్మ.
కాలం ముందుకు సాగింది. 25 ఏళ్లలో పెద్ద కొడుకు ముగ్గురు పిల్లల తండ్రయ్యాడు. పార్వతికిప్పుడు మనవలతో తీరిక దొరకట్లేదు. పెళ్ళయి అత్తారిళ్ళకెళ్ళిన ఆడపిల్లలు పండగలకి పబ్బాలకి వస్తూనే ఉన్నారు. ఆఖరివాడు ఉద్యోగం అంటూ దేశం వదిలి వెళ్ళిపోగా పెద్దవాడు లా పాస్ అయ్యి తండ్రి వారసత్వం పుచ్చుకున్నాడు. నాన్నమ్మ భక్తి అంతా అతడికి అబ్బింది. రుద్రాభిషేకంతో సహా రోజు గంటన్నర పూజ చేస్తాడు. ఆ ఇంట్లో మళ్ళీ హారతి గంటలు వినిపించసాగాయి. పార్వతీ, ఇలా రా. షష్ఠి పూర్తి అయిన సూర్యం విశ్రాంతిగా కూర్చుని పిలిచాడు. పూజ సామాన్లు తెల్లగా తోముతున్న పార్వతి వెళ్ళింది. టీ కావాలా? ఎంతసేపు నాకేం కావాలో తప్ప నీకోసం ఏదైనా అడిగావా? ఇన్నేళ్ల జీవితంలో మన గురించి ఎప్పుడైనా ఆలోచించావా? అవునా, నాకు అలా అనిపించలేదే. అంతా మనదే కదా. కళ్ళు విప్పార్చి భర్తని కొత్తగా చూస్తూ అడిగింది పార్వతి. నిజమే, కానీ మనిద్దరం ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళామా? ఎలా వెళతాం? ఇల్లో మరి పిల్లలు? సూర్యం హాయిగా నవ్వాడు. నువ్వు మా అందరికీ ఏం కావాలో చూస్తూ అందులోనే ఆనందాన్ని పొందావు. నేనెప్పుడూ గడప దాటి గుడికని వెళ్ళలేదు. మనిద్దరం ఎల్లుండి బయలుదేరి దక్షిణ దేశయాత్రకు వెళుతున్నాం. సామాన్లు సర్దు. అలాగే. పెద్ద కొడుకు వచ్చేలోపు పూజగది సర్దేసి మహానైవేద్యం తయారు చేసి గదిలోకి వెళ్ళి బీరువా తీసింది బట్టలు సర్దడానికి. ఎప్పుడూ భర్త చెప్పింది వినడమే కానీ ఎదురు చెప్పలేదు. అన్ని రోజులు ఇల్లు వదలి పార్వతికి దిగులేసింది. కదులుతున్న రైల్లోంచి వెనక్కి వెళుతున్న చెట్లని, జంతువుల్ని, చేతులు ఊపుతున్న మనుషుల్ని చూడసాగింది పార్వతి. పక్కనే కూర్చుని జీవన ప్రయాణంలో అలసి ముడతలు పడ్డ పార్వతి మొహాన్ని చూశాడు సూర్యం. ఏదో చెబుదామని పక్కకి తిరిగిన పార్వతికి సూర్యం కొత్తగా కనిపించాడు. ఏమిటి అలా చూస్తున్నారు? ఇన్నేళ్లు నీతో గడపని కాలాన్ని వెనక్కి ఎలా తీసుకురావాలా అని. అదేంటి, పెళ్ళైనప్పటి నుంచి ఒక్కరోజు కూడా మిమ్మల్ని వదలలేదు కదా నేను. పార్వతికి సూర్యం చూపులు, మాట వింతగా ఉన్నాయి. నీకెలా చెప్పాలో తెలియట్లేదు. ఏమీ తెలియని వయసులో అమాయకంగా నాకు తోడుగా వచ్చిన నిన్ను నేనే తీర్చిదిద్దుకోవలసింది. చూడవలసిన వయసులో నీ అందాన్ని కూడా సరిగ్గా చూడలేదు నేను. సూర్యం భావోద్వేగంతో చెబుతున్న మాటల్ని మధ్యలో ఆపేసి, అదిగో అటు చూడండి, సూర్యుడు ఎంత బాగున్నాడో, అస్తమిస్తున్న సూర్యుణ్ణి చూపిస్తూ అంది పార్వతి. ఆకాశం అంతా అరుణకాంతుల్ని పరిచిన సూర్యుడు కొన్ని కిరణాల్ని పార్వతి చెక్కిలి మీద కూడా పంపాడు. లేత ఎరుపు కాంతిలో వెలిగిపోతున్న పార్వతి మొహంకేసి చూస్తూ అవును, చాలా బాగుంది అన్నాడు సూర్యం. ప్రదక్షిణాలు చేస్తూ భక్తిగా కళ్ళు మూసుకున్న పార్వతి జర్రున జారబోతుంటే చటుక్కున పట్టుకున్నాడు సూర్యం. కన్యాకుమారి ఆలయంలో బిత్తరపోయిన పార్వతికి అరటిపండు తొక్క చూపించాడు. దారంతా కొబ్బరి పీచులు, పాలిథిన్ కవర్లు, పసుపు కుంకాలు అన్ని రకాలు దర్శనమిచ్చాయి. బుద్ధిగా కళ్ళు తెరిచి అన్నీ దాటుకుంటూ వెనకాలే వచ్చి తెలుగులో సతాయిస్తున్న చిన్న పూజార్లని తప్పించుకుని గుళ్ళోకి వెళ్ళారు. అమ్మవారిని చూశాక అన్నీ మర్చిపోయి కళ్ళ ఆర్పకుండా చూస్తుండిపోయారు. స్వామి అయ్యవారి పిలుపుతో ముందుకు నడిచారు. ఆఖరి మజిలీ తిరుపతి. ప్రతి ఊర్లోనూ ఒక్కో అనుభవం. యాత్రికుల బలహీనతలు ఉపయోగించుకుని ఒక్కో విధంగా మోసం చేయడం మాత్రం అన్ని చోట్ల ఒకటే. యాత్రలు ముగిసి అలసటగా రైల్లో కూర్చున్నారు పార్వతి, సూర్యం. పార్వతి ప్రతి గుళ్ళోనూ తన పూజా మందిరంలోని తళతళలాడే విగ్రహాలనే చూసింది. కోడలు సరిగ్గా తోముతోందా? పంచదార నైవేద్యం పెట్టిందా? ఎలా ఉంది పార్వతి మన యాత్ర, బాగుందా? సూర్యం మాటలకి కళ్ళు తెరిచింది. చాలా బాగుంది. అయినా మన ఊళ్ళో వేణుగోపాలస్వామి ఆలయం కూడా చాలా బాగుంటుంది. అవునా, నేను ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాను. సూర్యానికి కోర్టు తప్ప ఇంకేం పట్టలేదు. నేను ప్రతి శనివారం వెళతాను. కృష్ణుడు నవ్వుతూ పలకరిస్తున్నట్లే ఉంటుంది. అయినా ఇంతమంది దేవుళ్ళుంటే ఎవరిని కొలవాలి? పరిణామక్రమంలో మానవుడు వచ్చాడు కానీ ఇలా అలాగాని పుట్టించాడా? ఆశ్చర్యంగా చూసింది పార్వతి. యద్భావం తద్భవతి. అబ్బో, నీకు చాలా తెలుసే. కణాల ఉత్పత్తి మార్పుల వల్ల సృష్టి ఏర్పడింది. ఇందులో దేవుడి ప్రమేయం ఏముంది? సూర్యానికి పార్వతిని మాట్లాడించాలనుంది. చిన్నాడు వచ్చినప్పుడు హైదరాబాద్లో ఒక సినిమా చూసాం, గుర్తుందా? అందులో ఒకేలాంటి మనుషులు ఉంటారు. కణాలు వాటి పని అవి చేసుకుని పోతుంటే సృష్టిలో మనుషులంతా అలాగే ఉండాలి కదా. పోనీ ఆ కణాల మార్పులు ఎవరి సంకల్పం వలనో వస్తున్నాయనుకోవచ్చు కదా. ఓ, మ్యాట్రిక్స్ పిక్చర్ గురించా? నిజమే నువ్వు చెప్పింది. ఇప్పుడు తీరిక దొరికింది కదా, ఇంటికెళ్ళాక మన పురాణాలు ఇతిహాసాలు చదువుతాను. మనిద్దరం కూర్చుని చదువుదాం. పార్వతి తల ఊపింది. అయినా తనకెక్కడ తీరుతుంది? సూర్యం ఏదీ చదవలేకపోయాడు. వారం రోజుల తర్వాత ఒకరోజు పొద్దున్నే మంచం మించి లేవలేకపోయాడు. డాక్టర్ చూసి పక్షవాతం అని చెప్పాడు. పార్వతికి మళ్ళీ ఊపిరి సలపనంత పని. అంత పనిలోనూ పూజగదిలో ఉన్న దేవుళ్ళకి అన్నీ చెయ్యడం మాత్రం వదల్లేదు. అలా 3 ఏళ్ళు వాళ్ళ అమ్మలాగే మంచం మీద తీసుకుని తీసుకుని సూర్యం నిద్దట్లోనే కన్ను మూశాడు. ఓ రోజు పొద్దున్నే అమ్మా నాన్న పెద్ద కొడుకు తండ్రిని చూడ్డానికి గదిలోకి వెళ్ళి పరిగెత్తుకుని వచ్చి పార్వతికి చెప్పాడు. అప్పటికే లేచేసి స్నానం చేసి దేవుళ్ళను అలంకరిస్తున్న పార్వతి అలాగే ఒరిగిపోయింది. స్నేహితులు, ఒక ఆడదాని జీవితం ఎలా మొదలై ఎలా ముగుస్తుందో రచయిత్రి మన కళ్ళకి కట్టినట్లు చూపించారు కదా. 15-20 ఇయర్స్ బ్యాక్ స్త్రీ జీవితం ఎలా మొదలై ఎలా ముగిసిపోయేదో ఈ కథ చాలా అందంగా కళ్ళకు చూపించిందండి. మరి నేను వినిపించిన కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. మరెన్నో మంచి కథలతో మిమ్మల్ని అలరిస్తానని మాటిస్తూ మీ పద్మావతి. స్నేహితులు, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. మీరిచ్చే లైకు నా ఛానల్కు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. ఇక ఉంటానండి, సెలవా మరి.